మీ అందరికీ ఎట్లా స్టార్ట్ అయింది happy new year first day? నాకైతే బాగానే స్టార్ట్ అయింది, మన వ్యాపారం బాగానే ఉండే. మీకు ఎలా స్టార్ట్ అయిందో కామెంట్ చేయండి. Hi friends, welcome back to new vlog. నేనైతే ఈరోజు గురువారం కదా, సంతకు పోతున్నాను అంటే మార్కెట్కి. ఈరోజు టమాటాలు ఒకటి కావాలంతే మార్కెట్లో. కొత్తిమీర హిందూపూర్కి పోయి తెచ్చుకుంటాను, అక్కడ కొంచెం పని ఉంది, దానికోసం పోతాను హిందూపూర్కి. ఆడ రేట్ తక్కువ ఉంటుంది, కొత్తిమీర కూడా బాగుంటుంది. మన ఊర్లో అన్ని చిన్న కట్టలు ఎక్కువ ఉంటాయి, పెద్ద కట్టలు వచ్చేలేదు ఎక్కువ. చూద్దాం ఏమైనా కట్టలు చూద్దాం, ఏమైనా కట్టలు ఏమైనా పెద్దగా ఉంటే కొత్తిమీర తీసుకొని వద్దాం. ఎంత ఇది?
असल रेट वो बोलते हैं तो।
डेढ़ सौ। वो कच्चा है, मोटा है, उड़ता कच्चा है वो।
वो एक सौ साठ रुपए, दो सौ रुपए देना आज का रेट।
నేనైతే మార్కెట్కి పోయి వచ్చేస్తాను. టమాటాలు తీసుకుంటే ఇది నూట యాభై రూపాయలు పడింది టమాటా. దాని కింద ఎర్రగడ్డలు ఉన్నాయి. కొత్తిమీర దొరకలేదు, అన్ని చిన్న కట్టలే ఉన్నాయి. దానికోసం మేము ఎట్లా హిందూపూర్ పోతున్నాము, ఆడ తెచ్చుకుందాము అని చెప్పి పెండింగ్ పెట్టేసి. అమ్మి కరెంట్ बाहर बाहर क्लब में है, अनंतपुर में कौन की इंटर सेकंड ईयर पढ़ती है कहते बच्चे। फ्रेंड हैप्पी न्यू ईयर बोली नहीं है को बोल को सुसाइड कर ली कहते। अल्लाह, हाँ, अरे अरे कहाँ चढ़ती है ना, देखो चढ़ती है फोन डाल को। हाँ हाँ, अक्का अक्का। अल्लाह, नींद आती है, खोड़को सो आती है ना। छो नहीं छोड़ना, गिरती है, छोड़े तो मैं। ఇప్పుడే అందిన తాజా వార్త ఏమంటే హిందూపూర్లో మిరపకాయలు లేవంట, మా పిల్లోడి దగ్గర అయిపోయినాయి. దానికోసము పెండింగ్ పెట్టేసినాను హిందూపూర్ పోయేది. రేపు పోవాల మళ్ళీ, ఎందుకంటే పోతాండేదే మిరపకాయల కోసం. అవే లేకుంటే ఆడ పోయి వేస్ట్ నేను. ఇది కాక గాడీలో పోవాలా, బస్సులో పోతే ఆ టైమింగ్ అడ్జస్ట్ అయ్యలేదు మళ్ళీ వచ్చేదానికి. నీందే అమ్మా लगा अम्मा को कहाँ लगा अम्मा अम्मा को कहाँ लगा सो हाँ कहाँ लगा कहाँ लगा अम्मा अम्मा को कहाँ दिखा कहाँ लगा अम्मा को? अरे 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 आ उठ उठ अయ్యమ్మ ఎయ్ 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 ఎయ్.
अब गिरती लेवा अब गिरती लेवा तो हम्म ये बाहर को ले लेको ఏ నికాల్ ఐసా ఇట్లా వేలు పెడుతుందని చెప్పి దీనికి అంతలే అదే పునా చూడండి డిష్ కోసం బొక్కు ఉంది దీంట్లో పల్లా పల్లా వేలు పెడుతుంది నా కూతురు. ఆయల్లా కరెంట్ కదా ఈ సాబుత్ नहीं होगा ना माँ. देखो देखो ना देखो ना
हनी
कौन हनी है हनी हाँ
हनी
अम्बु अम्बु बसलेनी के बच्चे की
वो छोटी सी इसको लगा लो। हाँ काला प्लग लगा दे, इसका नहीं रखती तूने।
कहाँ इसमें वहां लगाने नहीं हमें
आज ऊपर वो ऊपर है। ये दो पकड़ते सुन। हाँ चिक्के जरा लगा। हाँ क्या देते ना।
तो पकड़े रामा कंजे
देखा ही दे अब्बू को मंगले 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 मंगले।
इज्जो आ इज्जो पकड़ा आता इसे आ इज्जो जल्दी फास्ट फास्ट हम्म आ इज्जो मैंने सुनती आ इज्जो दे रहा कोई जंग कर ऐसा कह रहा है ओ
ए
ఆగాలి చూడు ఇక్కడ అంతా ఏళ్ళు పెడుతుంది లోపల. చూడు ఇక్కడ హోల్ ఉంది ఒకటి, ఈ పిన్ ఉందా ఇది అలా పెట్టేస్తాం. ఆ హోల్లో ఏళ్ళు పెడుతుంది. ఈ పక్క వచ్చి కవర్ అయిపోతుంది.
अरे लगा
అయ్యలే కవర్ అయిపోయింది. జా ఓకే కడితే
अल्लाह देखा अरे खाई तो है अरे क्या है है
నేనైతే షాప్ దగ్గరికి వచ్చేసినాను. పొద్దున్న మార్కెట్ కి పోయి వచ్చి టిఫిన్ చేసి పనుకోండేది. ఒంటి గంటకు లేసినాను. అది కూడా పని దగ్గర ఏదో భోజనాలు తె- తెచ్చేయాలని చెప్పి లేచిండేది. ఇంకా వాటి నుంచి అంతా రెడీ చేసుకుని షాప్ దగ్గరికి వచ్చేసి అప్పుడు టైం వచ్చి ఐదు అవుతుంది. నేను వచ్చినది రెండున్నరకు వచ్చినాను. ఈరోజు పొద్దుగాలకు వచ్చేసినాను. ఇంట్లో అంతా రెడీ చేసింది కాబట్టి నాకు ఈజీ అయిపోయింది వచ్చేకి. మనకైతే కస్టమర్ ఒకరు న్యూ ఇయర్ కి గిఫ్ట్ గా స్వీట్ బాక్స్ ఇచ్చారు. ఇదే గిఫ్ట్ అది.
నేనైతే షాప్ క్లోజ్ చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటికైతే పోతున్నాను.
ఏం చదివింది ఈరోజు? కోలార్కి టమాటా లోడ్ పోతుంది. టమాటా అయితే రేట్ తక్కువ ఉంది, పాపం ఆడానికి రేటు.
అమ్మాడి ఏయ్. ఆ. ఏయ్, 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 ఏయ్. ఏయ్, ఏయ్. ఏయ్. ఏ అమ్మ. బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, కట్టుమిర్చి తలావు.
बड़े बड़े फिसलती वो पानी में।
మామ. ఆ. అదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.